ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబాగారు మన కోసం సందేశాన్ని పంపించారండి. అదేంటంటే, మనందరికీ ఒక సందేహం ఉంటుంది. ప్రతి క్షణం మనం బాబాని తలుచుకున్నా సరే బాబా మన వెంటే ఉన్నారా లేదా అనే సందేహం ఏదో ఒక క్షణంలో మనకి కలిగే ఉంటుంది. ఈరోజు వీడియోలో బాబా గారు మీ పక్కనే మీకు తోడుగా మీ వెంటే ఉన్నారనడానికి మూడు సంకేతాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అవి మీకు జరిగాయా లేదా, మీ జీవితంలో అలాంటి సంఘటనలు మీకు ఎదురయ్యాయా లేదా అనేది వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి తెలుసుకోండి. ఎందుకంటే బాబాగారు ఎప్పుడూ మనకి తోడుగా ఉండి మనల్ని కష్టాల బాట పడకుండా సంతోషంగా జీవించేలా, అలాగే నీతిగా నిజాయితీగా న్యాయంగా నడుచుకునేలా మన చేయి పట్టుకొని నడిపిస్తారన్న విషయం మనందరికీ కూడా తెలుసు. అలాగే బాబాగారి మీద చాలా నమ్మకం కూడా. కానీ కొన్ని కొన్నిసార్లు కష్టాలు ఎదురైనప్పుడు బాబా మనతోనే ఉన్నారా లేదా, ఏంటి కష్టము, బాబా నాతో ఉన్నట్టయితే ఎందుకు నాకు ఇన్ని కష్టాలు, బాబా ఎందుకు సైలెంట్గా ఉన్నారు, నాకెందుకు దారి చూపించట్లేదు అని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు. కానీ నమ్మిన వారి చెయ్యి ఎప్పుడూ కూడా బాబా విడిచిపెట్టరు. మన చెయ్యి ఎల్లప్పుడూ పట్టుకునే ఉంటారు. అలాగే మీకు ఈరోజు నేను ఒక మూడు సంకేతాలు బాబా మీతోనే ఉన్నారనడానికి చెప్తాను. అవి మీ జీవితంలో మీకు జరుగుతున్నాయా లేదా, వాటిని మీరు ఇప్పటి వరకు గమనించారా లేదా అనేది ఒకసారి తరచి చూసుకోండి. మొదటగా మీకు కనిపించే సంకేతం ఏంటంటే, మీ ఇంట్లో నిత్య దీపారాధన చేయకపోయినా కూడా మీ ఇంట్లో ఎక్కడి నుండో ఒక దగ్గర నుండి అగరవత్తుల గుమగుమలు వస్తూ ఉంటాయి. అంటే అగరవత్తుల వాసన అనేది మంచి సువాసనలు వెదజల్లుతూ మీ ఇంట్లో ఉంటుంది. మీ ఇంట్లో మీరు దీపారాధన చేయకపోయినా సరే మీకు ఆ వాసన అనేది తెలుస్తూ ఉంటుంది. సువాసనలు వెదజల్లుతూ ఇల్లు ఎప్పుడూ ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది. ఈ సంకేతం కనుక మీకు కనిపిస్తే బాబా మీతోనే మీ ఇంట్లోనే మీ వెన్నంటే ఉన్నారని ఖచ్చితంగా ఇది ఒక సూచన. ఇక రెండవ సూచన ఏంటి అంటే, మీరు బగబగ మండే ఎండలో వెళ్తున్నారు అనుకోండి. మీరు ఎండలో ఉన్నా కూడా, అంటే ఏదైనా చోట ఆగినా, నీడలో నిలబడినా లేకపోయినా, ఆ చుట్టూ చెట్లు ఉన్నా లేకపోయినా సరే మీకు వేడిగా అనిపించినప్పుడు ఒక చల్లని గాలి మీకు తగిలింది అంటే కనుక అది బాబాగారే ఆ చల్లని గాలి రూపంలో మిమ్మల్ని తాకారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు వేడిగా ఉన్నప్పుడు మీ శరీరం వేడిగా అయిపోయి మీరు అలసటకి గురైనప్పుడు చల్లని గాలి రూపంలో బాబాగారు మనల్ని తాకుతారు. ఈ సంకేతం కనుక మీకు కనిపిస్తే ఖచ్చితంగా మీరు బాబాగారి సన్నిధిలోనే ఉన్నారని గుర్తుంచుకోండి. బాబాగారి నీడలోనే మీరున్నారనేది మర్చిపోకండి. ఎందుకంటే బాబాగారు ఎప్పుడూ కూడా మనల్ని సేద తీర్చాలనే చూస్తారు. ఎప్పుడూ కూడా మనకి వాతావరణం అనుకూలంగా ఉండేలాగా, లేదా నువ్వు అలసిపోయావు, నీకు ఈ చల్లని గాలి అవసరమని చెప్పే విధంగానే ఒక చల్లని గాలి అనేది మిమ్మల్ని తాకి వెళ్ళిపోతుంది. ఇక మూడవది అతి ముఖ్యమైన సందేశం ఏంటంటే, మీరు నైవేద్యంగా ఏది పెట్టినా సరే దాని చుట్టూ చీమలు వస్తున్నాయి అంటే కనుక బాబానే ఆ చీమల రూపంలో వచ్చి ఆ ప్రసాదాన్ని ఆరగిస్తున్నారు అని చెప్పి అనుకోండి. ఎందుకంటే మూగజీవాలకి ఆహారాన్ని అందించడం బాబాకి అతి ముఖ్యమైన ఇష్టమైన పని. అందుకనే బాబా ఆ మూగజీవాల రూపంలో వచ్చి నైవేద్యాన్ని ఆరగిస్తూ ఉంటారు. కాబట్టి తప్పకుండా మీ ఇంట్లో ఎక్కడ చీమలు కనిపించినా సరే వాటికి చక్కెర కానీ పాలు కానీ పెడుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల మీరు ఆ బాబాకి మరింత దగ్గరవుతారు. వీటన్నిటికన్నా కూడా మీరు ఎవ్వరికైనా ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేశారు అనుకోండి, ఆ క్షణం వారి కడుపు నింపారు అనుకోండి, వారిలో మీకు తప్పకుండా బాబా కనిపిస్తారు. ఎందుకంటే ఆకలి తీర్చిన చోట బాబా ఖచ్చితంగా ప్రత్యక్షమవుతారు. వారి రూపంలో మీ నుండి ఆహారాన్ని స్వీకరిస్తారు. కాబట్టి ఆకలితో ఎవ్వరున్నా సరే మీకు చేతనైనంతగా వారి ఆకలి తీర్చడానికి ప్రయత్నించండి. అలాంటి చోట బాబా తప్పకుండా ఉంటారు. ఆ క్షణం నుండి మీతోనే ఉంటారు, మీ వెన్నంటే ఉంటారు, మీకు ఏ లోటు రాకుండా చూసుకుంటారు. మీరు ఒక్క రూపాయి దానం చేస్తే మీకు వంద రూపాయలు బాబా ఇస్తారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అనాథలు అంటే బాబాకి చాలా ఇష్టమైన వారు. వారందరినీ కూడా మీరు ప్రేమగా దగ్గరకు తీసుకొని మీకు ఇచ్చిన దాంట్లో, మీకు ఉన్న దాంట్లో వారి అవసరాలు తీరుస్తారని బాబా ఎదురు చూస్తూ ఉంటారు. మీకు అలాంటి అవకాశాల్ని కూడా చాలా కల్పిస్తూ ఉంటారు. వాటన్నిటినీ కూడా మీరు నెగ్లెక్ట్ చేయకుండా ఆ అవకాశాలన్నిటినీ కూడా అందిపుచ్చుకొని మీకున్న దాంట్లో మీరు సహాయం చేస్తూ మీరు ఎదుగుతూ ఉంటే అది చూసి బాబాగారు చాలా సంతోషిస్తారు. అంతేకాదండి, ఇంకొక సూచన కూడా మనందరికీ ఏదో ఒక క్షణంలో ఎదురయ్యే ఉంటుంది. అదేంటి అంటే, మనం ఎక్కడికైనా ప్రయాణిస్తున్నప్పుడు లేదా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు బస్సులో కానీ కార్లో కానీ బైక్ మీద ఎక్కడైనా సరే మనం బాబా ఈ ప్రయాణాన్ని సురక్షితంగా అయ్యేలా చూడు బాబా, నన్ను గమ్యస్థానానికి సురక్షితంగా చేర్చు, నాతో పాటు ప్రయాణించే వారందరినీ కూడా సురక్షితంగా ఏ ఆపద రాకుండా కాపాడు అని చెప్పి వేడుకుంటాం కదా. ఆ వెంటనే మనకి ఏదో ఒక రూపంలో బాబాగారి రూపం కనిపిస్తుంది. అది ఒక మ్యూజిక్ అయి ఉండొచ్చు, లేదా బాబాగారి కోసం పక్కన వాళ్ళు మాట్లాడుతూ ఉండొచ్చు, వాల్పేపర్ అయి ఉండొచ్చు, లేదంటే ఏదైనా పోస్టర్ చూస్తూ ఉండొచ్చు, లేదా బాబా గుడే మనకి కనిపించవచ్చు. ఇలా జరిగింది అంటే ఆ ప్రయాణమంతా కూడా బాబా మనతో పాటే ఉన్నట్టు అర్థం. మనకి తోడుగా మన చెయ్యి ఎప్పుడూ విడవకుండా బాబాగారు మనతోనే ఉంటారు. ఇదైతే అక్షరాల సత్యం. కేవలం మనకు కావాల్సిందల్లా బాబా మీద నమ్మకం. నమ్మకం ఉన్న చోట బాబా ఖచ్చితంగా ఉంటారు. ఇలాంటి సంకేతాలు మీకు ఎన్నో జరిగి ఉంటాయి, ఇక మీదట కూడా జరుగుతూ ఉంటాయి. అవి కనిపించినప్పుడు బాబా మీద నమ్మకంతో బాబా ఆశీర్వాదాన్ని పొంది జీవితాన్ని సంతోషంగా కొనసాగించండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.